ఇక ముస్లింలకు రంజాన్ వెసులుబాటు ఇస్తోన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరో 6 నెలల్లో కనుమరుగవుతుందని బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తమది సెక్యులర్ ప్రభుత్వమని, తమకు అన్ని పండుగలు సమానమేనన్నారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్లను అందరినీ కలుపుకుపోతామని కోమటిరెడ్డి స్పష్టం చేశారు. ఓట్ల కోసం దేశాన్ని విడగొట్టే పార్టీ తమది కాదన్నారు. సూర్యాపేట జిల్లా పెద్దగట్టు లింగమంతుల స్వామిని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దర్శించుకున్నారు. తెలంగాణలో మరో 20 ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని తెలిపారు. దూరాజ్పల్లి లింగమంతుల స్వామి జాతరకు సెలవిచ్చాం, అలానే రంజాన్ కు బక్రీద్ కు ఇస్తామని మంత్రి వెల్లడించారు.
2 సంవత్సరాలకు లక్షలాదిగా తరలి వచ్చి సమ్మక్క సారక్క ఏ విధంగా వస్తారో ఆ విధంగా లక్షలాది మంది వచ్చే జాతరలో ఈరోజు దురాజ్పల్లిలో పాల్గొనడం, ఆ జాతరలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ ఇక్కడ ఈ జాతర తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూడా దాదాపు 30 లక్షల మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ ఈ స్వామివారి దగ్గర ఈ జాతరకు వచ్చి మొక్కిన ఏమైనా కోరికలు ఉంటే కోరికలు తీరుస్తారని చెప్పి ఒక నమ్మకం బాగా ప్రజలకు. ప్రతి 2 సంవత్సరాలకు లక్షలాదిగా తరలి వచ్చి సమ్మక్క సారక్క ఏ విధంగా వస్తారో ఆ విధంగా.